అక్షయ్ వాళ్ళని ఇల్లు ఖాళీ చేయకుండా అవని అడ్డుకొని ఆ ఆఫీసర్స్కు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఈయన నా భర్త, నా భర్త అంటే నాకు ఎన్ని ఆస్తులు ఉన్నా సరే నా భర్తకు ఉన్నట్టే, నా భర్తకు ఉంటే నాకు ఉన్నట్టే, కాబట్టి మీరు ఈ ఇల్లు సీజ్ చేయడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అక్షయ్, పార్వతి వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నేను నా ఆఫీస్లో సగం షేర్స్ అన్నింటినీ కూడా నా పెద్ద కోడలైన అవని పేరు మీద ఎప్పుడో లీగల్గా కూడా రాసి పెట్టేశాను, ఇదిగోండి కావాలంటే ఆ డాక్యుమెంట్స్ చూసుకోండి అంటూ రాజేంద్ర ప్రసాద్ అయితే వాళ్ళకి ఆ డాక్యుమెంట్స్ ఇస్తూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న పల్లవి, అక్షయ్, పార్వతి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి సగం ఆస్తి మొత్తాన్ని కూడా అవని పేరు మీద రాసేసారా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ ఆ డాక్యుమెంట్స్ ఇచ్చేసరికి అక్కడ ఉన్న ఆఫీసర్స్ అయితే సారీ మేడం, మమ్మల్ని క్షమించండి, ఇంకెప్పుడు ఇలా చెయ్యం అని చెప్పి వాళ్ళకి క్షమాపణ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్, పల్లవి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే ఇప్పుడు మనల్ని ఆదుకున్నది అవనియేనా అని చెప్పి అక్షయ్ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వాళ్ళు వెళ్ళిపోయాక అవని ఇలా అంటూ ఉంటుంది, నేను ఉండగా మీకేం కాదు, మీరు ఈ ఇంట్లో దర్జాగా బ్రతకండి, నేనేం అనను, ఎవరొచ్చి ఏమన్నా సరే నేను ఊరుకునే ప్రసక్తే లేదు, మీరు ఇక్కడ క్షేమంగా ఉండండి అంటూ అవని రాజేంద్ర ప్రసాద్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అవని వెళ్ళిపోయిన వెంటనే అక్కడ ఉన్న అక్షయ్, పార్వతి వాళ్ళు చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అయితే కమల్ వాళ్ళ దగ్గరకు వచ్చి కమల్ అలాగే శ్రీకర్ని పిలిచి ఇలా అంటూ ఉంటాడు, మీరు వెంటనే మీ లగేజ్ని సర్దేసుకోండి, మనం ఈ ఇంట్లో ఉండట్లేదు, వెళ్ళిపోదామని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కమల్ అయితే ఎందుకన్నయ్య అలా ఎందుకు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆవిడ పేరు మీద ఉన్న ఈ ఇంట్లో మనం ఉండవలసినంత అవసరం నాకు లేదు, నేను ఆవిడ పేరు మీద ఉన్న ఇంట్లో అసలు ఉండను కాక ఉండను, మనం ఇప్పుడే వెంటనే వెళ్ళిపోదామని చెప్పి అక్షయ్ అంటూ ఉంటాడు. అది వినగానే కమల్, శ్రీకర్, శ్రీయ, పల్లవి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక పల్లవి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్షయ్ నిజంగానే అలా వెళ్ళిపోతాడా? If you like this video please subscribe our channel.